Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ గ్రూప్ టూని ఎగ్జామ్ని ఉద్దేశించి ఎకానమీలో అతి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్స్కి ఎంసీక్యూస్ ద్వారా మనకి ఎక్స్ప్లెనేషన్ చేసేటువంటి క్లాసెస్ అయితే మనకి ప్రతిరోజు మన ఛానల్లో వస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు అతి ముఖ్యమైనటువంటి టాపిక్ భారతదేశ పన్నుల విధానంలో కొత్తగా వచ్చినటువంటి పన్ను మనకు జీఎస్టీ. జీఎస్టీకి సంబంధించినటువంటి అంశాలు అన్నీ కూడా మొత్తం జీఎస్టీ కాన్సెప్ట్ అంతా కూడా ఈ యొక్క క్లాస్లో మీకు ఎంసీక్యూస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఈ క్లాస్ అయితే రూపొందించబడింది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు వస్తాయి. అదేవిధంగా ఈ ప్రశ్నల యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకున్నప్పుడు Aarush Eduzone యాప్ ఏదైతే ఉందో యాప్ని డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ మెటీరియల్ అనేటువంటి సెక్షన్లోకి వెళ్ళి మీరు ఉచితంగా అయితే పీడిఎఫ్ని మీరు పొందవచ్చు. Aarush Eduzone APPSC group two అదేవిధంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి, అదేవిధంగా కరెంట్ ఎకానమీ పాలిటీ, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి, complete classes with legendary faculties కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్కి Aarush Eduzone యాప్ అందిస్తుంది. కాబట్టి ఒకసారి Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, బిట్ బ్యాంక్స్ అయినా టెస్ట్ సిరీస్లు అయినా క్లాసెస్ అయినా ఫ్యాకల్టీస్ని చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. మీకు hundred percent the best content అతి తక్కువ ప్రైస్కి ఇచ్చేది మనం మాత్రమే. కాబట్టి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇక్కడ ఈరోజు మనం క్లాస్ అనేటువంటిది జీఎస్టీకి సంబంధించి, అంటే జీఎస్టీకి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మనం ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మొదటి క్వశ్చన్ కనుక చూసినట్లయితే, సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే జీఎస్టీ భారతదేశంలో జీఎస్టీని అమలు చేశారు, మన రెండు వేల పదహారు నుంచి అమలులోకి వచ్చింది. ఈ జీఎస్టీ అమలు చేయడం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి, అసలు ఏంటి మెయిన్ కాన్సెప్ట్, ఎందుకు జీఎస్టీని తీసుకొచ్చారు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ప్రత్యక్ష పన్నుల ఆదాయాన్ని పెంచడం అంటే డైరెక్ట్ ట్యాక్సెస్ని పెంచడం, ఒకే వ్యవస్థ కింద ఉన్న రకరకాలైనటువంటి పరోక్ష పన్నులను రకరకాల రకరకాలైనటువంటి పరోక్ష పన్నులు ఏవైతే ఉన్నాయో ఆ పన్నులన్నిటినీ కూడా ఏకీకృతం చేయడం, ఎగుమతులను ఎంకరేజ్ చేయడం, ఆదాయ అసమానతలను తగ్గించడం ఇక్కడ ప్రధానమైనటువంటి లక్ష్యం అన్నాం. అఫ్కోర్స్ ఇక్కడ కొన్ని జీఎస్టీని అమలు చేస్తే ఈ రిజల్ట్లు రావచ్చు, ఆ అసమానతలు తగ్గడం అట్లా ఏం జరగవచ్చు. కానీ ప్రాథమిక లక్ష్యం ఏమిటి అన్నప్పుడు మాత్రం అనేక రకాలైన కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ పరోక్ష పన్నులు, రకరకాల పరోక్ష పన్నులు ఏవైతే ఉన్నాయో ఆ కన్ఫ్యూజన్ని అరైజ్ చేసి అన్నిటినీ ఒక తాటి కిందకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమమే మనకి జీఎస్టీ పరోక్ష పన్నుల విధానంలో. ప్రత్యక్ష పన్నులు అంతకుముందే ఉన్నాయి, అవే నడుస్తున్నాయి. బట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నిటినీ కలిపి ఒక ట్యాక్స్గా తీసుకొచ్చేటువంటి కార్యక్రమమే జీఎస్టీ. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి జీఎస్టీ అనేటువంటిది ఏ తరహా పన్ను, మూలం, గమ్యం, అంటే మనకు ఆదాయము, ఖర్చు ఏ ఆధార ఏ తరహా పన్ను అంటే డెస్టినేషన్ ఓరియంటెడ్ ట్యాక్స్ అండి. జీఎస్టీ అంటే డెస్టినేషన్ ఓరియంటెడ్ ట్యాక్స్ అంటే గమ్యము, అంటే గమ్య ఆధారిత పన్ను. అంటే ఏదైతే వస్తువు కంప్లీట్ ప్రొడక్షన్ అయిపోయిందో ఎండ్ ఆఫ్ the stage అంటే ఫైనల్ గూడ్ మీద లేదా ఫైనల్ సర్వీస్ మీద విధించేటువంటి పన్ను. ఉత్పత్తి దగ్గర కాదు, ఖర్చు దగ్గర కాకుండా అనేక రకాల ట్యాక్సెస్, రకరకాల ట్యాక్సెస్ రకరకాల స్టేజెస్లో వేసి ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా ending last stage of process ఏదైతే ఉంటుందో, గమ్యం ఏదైతే ఉంటుందో వస్తువుకి ఆ వినియోగదారుడికి చేరే ముందు లేదా వస్తువు సేవ వినియోగదారుడికి చేరే ముందు ఏదైతే ఉంటుందో అక్కడ విధించేటువంటి పన్ను కాబట్టి డెస్టినేషన్ ఓరియంటెడ్ ట్యాక్స్ అని అంటాము. దీన్ని మనం గమ్య ఆధారిత పన్ను అని కూడా తెలుగులో అనొచ్చు. ఈ క్రింది వాటిలో ఏది భారతదేశంలో జీఎస్టీ రకము కాదు అంటే ఇక్కడ రకరకాల జీఎస్టీ టైప్స్ అనేటువంటిది ఈ క్వశ్చన్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఏది జీఎస్టీ రకం కాదు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సెంట్రల్ జీఎస్టీ అనేటువంటిది ఉంది, రాష్ట్ర జీఎస్టీ అనేటువంటిది ఉంది, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ జీఎస్టీ అంటే state central combined integrated G S T అనేటువంటిది కూడా జీఎస్టీలో రకాలే. ఎగుమతులకు సంబంధించి ఎక్స్పోర్ట్ ట్యాక్స్ అనేది సపరేటింగ్గా ఉంటుంది తప్ప అది జీఎస్టీ ట్యాక్స్ అయితే కాదు. కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చాలా రాష్ట్రాల్లో వస్తువుల సరఫరాలో నిమగ్నమైన వ్యాపారుల కోసం జీఎస్టీ నమోదు నమోదు చేయడానికి అంటే వస్తువులు సేవల సరఫరా కోసం జీఎస్టీలో వాళ్ళు నమోదు చేయించుకోవాలి అన్నప్పుడు వాళ్ళ యొక్క పరిమితి, వాళ్ళ వ్యాపారం లేదా సేవ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ఫర్మ్ ఆదాయ పరిమితి ఎంత సంవత్సరానికి అంటే మరి యాజ్ పర్ లేటెస్ట్ డేటా ప్రకారం మనం చూసుకున్నప్పుడు నలభై లక్షలు నలభై లక్షలకు పైబడి కనుక వాళ్ళ వార్షిక టర్నోవర్ కనుక ఉంటే వాళ్ళు జీఎస్టీలో నమోదు చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. జీఎస్టీ కింద వస్తువులు మరియు సేవలు, జీఎస్టీ కింద వస్తువులు మరియు సేవలు అంతర్రాష్ట్ర సరఫరాలపై వేసేటువంటి పన్నును ఏమంటారు? వస్తు సేవలు అనేటువంటి ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి రాష్ట్రాల మధ్య తిరుగుతున్నప్పుడు అంతర్రాష్ట్రాల మీద అంతర్రాష్ట్ర వస్తు సేవల మీద విధించే పన్ను జీఎస్టీలో ఏదైతే ఉంటుందో ఆ పన్నుని ఏమని అంటారు అనేటువంటిది క్వశ్చన్ అండి ఇక్కడ. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే state G S T and central G S T, కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. ఇక జీఎస్టీ సందర్భ క్వశ్చన్ రాంగ్ ఉందండి. ఈ క్రింది వాటిలో జీఎస్టీ ద్వారా ఉపసంహరించబడిన పరోక్ష పన్ను ఏది? ఇక్కడ వేరియస్ ట్యాక్సెస్ ఉన్నాయండి. వీటిలో ఒక ట్యాక్స్ అనేటువంటిది జీఎస్టీ రావడం వల్ల అది రద్దు చేయబడింది, తీసివేయబడింది. ఆ ట్యాక్స్ ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. ఆదాయ పన్ను డైరెక్ట్ ట్యాక్స్ కాబట్టి ప్రస్తుతం కూడా ఉంది. కార్పొరేషన్ పన్ను డైరెక్ట్ ట్యాక్స్ కాబట్టి ప్రస్తుతం కూడా ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ అది కూడా మనకి డైరెక్ట్ ట్యాక్స్ కాబట్టి ప్రస్తుతం కూడా ఉంది. బట్ సర్వీస్ ట్యాక్స్ అనేటువంటిది మనకు ఇండైరెక్ట్ ట్యాక్స్ కాబట్టి అది జిఎస్టీలో భాగంగా కలిసిపోయింది కాబట్టి ప్రస్తుతం ఆ ట్యాక్స్ లేదు. ఓకే, ఇక భారతదేశంలో జిఎస్టీ అమలు మరియు సవరణలపై సిఫార్సులు చేయడానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అంటే జిఎస్టీ అమలు చేయడం కానీ, దానిలో ఏదైనా మార్పులు చేయడం కానీ, లేదా అమాండ్ చేయడం కానీ, ఇట్లా దీని యొక్క కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ జిఎస్టీకి సంబంధించి ఎవరు తీసుకుంటారు అనేటువంటిది క్వశ్చన్ అండి. సో మరి ఇక్కడ ఆన్సర్ కనుక చూసినట్లయితే మీకు జిఎస్టీ కౌన్సిల్ ఏదైతే ఉందో జిఎస్టీ కౌన్సిల్ తీసుకుంటుంది కాబట్టి option A is right answer అండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే జిఎస్టీ చట్టం ఏదైతే ఉందో ఈ జిఎస్టీ చట్ట ప్రకారం సూచించబడినటువంటి గరిష్ట స్లాబ్ రేట్ ఎంత, అంటే ఎంత స్లాబ్ వరకు మనం జిఎస్టీ విధించవచ్చు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మ్యాక్సిమం జిఎస్టీ అనేటువంటిది జిఎస్టీ చట్ట ప్రకారం నలభై శాతం వరకు నలభై శాతం వరకు విధించవచ్చు. కానీ ప్రస్తుతం భారతదేశంలో హైయెస్ట్ జిఎస్టీ పర్సంటేజ్ ఎంత అంటే ఇరవై ఎనిమిది శాతం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే హైయెస్ట్ జిఎస్టీ పర్సంటేజ్ అయితే ఉంది. ఈ హైయెస్ట్ జిఎస్టీ పర్సంటేజ్లో మనకు టొబాకో గూడ్స్ కానీ, లగ్జరియస్ గూడ్స్ కానీ, ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ వీటి అన్ని వస్తువులకి ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ భారతదేశంలో ఉంది. ఫార్టీ పర్సెంట్ వరకు వేసే ఛాన్స్ ఉంది, but twenty eight percent is the highest slab in our India. ఇక భారతదేశంలో ఏ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ని సారీ ఎన్నవ అమెండ్మెంట్ ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశంలో జిఎస్టీ అనేటువంటి పన్నుని తీసుకొచ్చారు అనేటువంటిది క్వశ్చన్ అండి. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే భారతదేశంలో నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ రెండు వేల పదహారులో చేసి ఏకీకృత ప్రజ పరోక్ష పన్ను విధానాన్ని జిఎస్టీని భారతదేశంలోకి తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి option B is right answer అండి. ఇక what is the G D P inflator? G D P inflator అంటే ఏంటి అనేటువంటిది క్వశ్చన్. ఇక్కడ జీడిపి ఇన్ఫ్లేటర్ అంటే the ratio between the nominal G D P and real G D P is called as a G D P reflator. అంటే నామినల్ జీడిపి, మనం జీడిపిని లెక్కించేటప్పుడు అంతిమ వస్తు సేవల యొక్క విలువ ఏదైతే ఉంటుందో ఒక సంవత్సర కాలంలో దానిని ప్రస్తుత సంవత్సర కాల ధరలతో లెక్కించినట్లయితే దాన్ని నామినల్ జీడిపి అంటారు. కానీ ఒక బేస్ ఇయర్ని తీసుకుని ఏ పరిస్థితులు మారని ఒక బేస్ ఇయర్ని మనం తీసుకుని దాని ఆ ధరలతో నిర్ణయించినట్లయితే దాన్ని రియల్ జీడిపి అంటారు. ఈ నామినల్ జీడిపి రియల్ జీడిపి యొక్క రేషియో డిఫరెన్స్ ఎంతైతే ఉందో దాన్ని జీడిపి డిఫ్లేటర్ అంటారు. కాబట్టి option A is right answer. ఇక what is the name of online portal of G S T India? Online portal ఏ పోర్టల్ని మనకి జిఎస్టీ ఇండియా నిర్వహిస్తుంది జిఎస్టీ కొరకు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే జిఎస్టిఎన్ అనేటువంటిది సరైనటువంటి answer. Goods and service tax network, option B is right answer అండి. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే జిఎస్టీ కింద Input tax credit mechanism I T C అనేటువంటిది పనిచేస్తుంది. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి ఐటీసీ అనేటువంటిది? ఇక్కడ పన్నులు క్యాస్కేడింగ్ యొక్క ప్రభావాన్ని నివారించడం అనేటువంటిది ఇంపార్టెంట్. అంటే వేరియస్ టైప్స్లో ఒకే వ్యక్తి మీద రకరకాల పన్నులు ఒకేసారి రకరకాల ట్యాక్సెస్ అనేటువంటివి వేరే స్టేజెస్లో ట్యాక్సెస్ అనేటువంటి పడకుండా చూడేటువంటి రెస్పాన్సిబిలిటీ అన్నమాట. ఇక ఇక్కడ ఇచ్చినటువంటి ట్యాక్సెస్లో ఏది జీఎస్టీ కింద చేర్చబడలేదు అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది జీఎస్టీ కింద చేర్చబడలేదు అంటే మనకు కింది వాటిలో జీఎస్టీ కింద చేర్చబడని పన్ను central excise duty, customs duty, సేవా పన్ను, రాష్ట్ర వ్యాట్. మరి వీటిలో చూసుకుంటే కస్టమ్స్ డ్యూటీ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని చేర్చలేదు. Option C is right answer. ఇక జీఎస్టీ కింద రివర్స్ ఛార్జ్ మెకానిజం ఆర్సీఎం అనేటువంటిది పనిచేస్తుంది. ఈ ఆర్సీఎం అనేటువంటిది దేని దేనిని సూచిస్తుంది అని చూసుకుంటే ఇక్కడ ఆర్సీఎం అనేటువంటిది ఎవరైతే డెస్టినేటర్ ఉన్నాడో, ఎవడైతే చెల్లించాలో అతను చెల్లించే విధంగా, అంటే ఇక్కడ వస్తువులు లేదా సేవలు ఎవరైతే ఉన్నాయో ఆ వస్తువులు సేవలు పొందేటువంటి గ్రహీత ఎవడైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను చెల్లించే విధ పన్నుని మనం ఆర్సీఎం అనేటువంటి పదాన్ని సూచిస్తుంది అనమాట. సో అంటే ఇక్కడ ప్రొడ్యూసర్ కంటే ఆ వస్తువుని యూటిలైజ్ చేసుకునేటువంటి కన్జ్యూమర్ మీద అది ఇంపాక్ట్ అనేటువంటిది ఆర్సీఎం అనేటువంటి వర్డ్ అయితే చూపిస్తుంది. కాబట్టి ఇవి ఈరోజు ముఖ్యమైనటువంటి జిఎస్టీకి సంబంధించినటువంటి ప్రశ్నలు. రేపు మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ ఎకానమీకి సంబంధించి మనం క్లాస్ అయితే చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీరు మన క్లాస్ని అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. Thank you, thanks for watching.